శుభమస్తు. శ్రీరామ జయం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. రాఘవేంద్రుల వారు మధ్వ పీఠాన్ని అధిరోహించిన 32వ ఆచార్యులు. వెంకటనాథుడు అనే పేరు గల ఈ స్వామి పుట్టినది మొదలుగా పరిమళించే విధంగా అనేక విద్యలలో నిష్ణాతుడై ఇల్లాలు కుమారుడు కలిగినప్పటికీ గురుదేవుల అనుగ్రహంతో ఇంతింతై వటుడింతయ్యే అన్నట్లుగా విద్యాభ్యాసాన్ని కొనసాగిస్తూ అనేక గ్రంథములకు వ్యాఖ్యానం చేస్తూ గురువుగారితో వాదనలు చేస్తూ గురువును మెప్పించి లోక సంచారం చేసి సంసారాన్ని త్యజించి సన్యాస దీక్ష స్వీకరించి మంత్రాలయ పీఠాధిపతిగా అనేకులకు నేటికి తాను ఆ బృందావనంలో ప్రవేశించినది మొదలుగా 800 సంవత్సరాల కాలం వరకు అందులోనే సజీవంగా ఉండి భక్తులందరి కోరికలను నెరవేరుస్తూ ఉంటాను అనే వాగ్దానం చేసిన యోగిపుంగవుడు యతిరాజు రాఘవేంద్రుల వారు. వారిని స్మరించుకోవలసిన రోజు ఈనాటి విశేషం. ఆంజనేయ స్వామి వారు, రామచంద్రమూర్తుల వారు ఎక్కడ గురు రాఘవేంద్రుల స్మరణ ఉంటుందో అక్కడ వేంచేపు చేసి ఉంటారు అని ప్రతీతి. పంచముఖ ఆంజనేయ స్వామి వారి దివ్య దర్శనం చేసిన వారు ఒక్క రామచంద్రమూర్తుల వారే కాగా గురు రాఘవేంద్రుల వారు ఆ పంచముఖ ఆంజనేయుడిని దర్శించారు అంటూ పంచముఖి అనే క్షేత్రం మంత్రాలయానికి 12 కిలోమీటర్ల దూరంలో ఎక్కడైతే గురు రాఘవేంద్రుల వారు తపస్సు చేశారో ఆ క్షేత్రం మనకు వివరిస్తుంది. మంత్రాలయం అలాగే పంచముఖి ఈ క్షేత్రాలకు సమీపంలో ఉన్న మరి ఒక దివ్యక్షేత్రం భిక్షాలయం. పలువురు నేటి కాలంలో గురు రాఘవేంద్రుల వారు అనగానే మంత్రాలయానికి పరిగెడుతూ ఉంటారు. అక్కడ ఉండే మంచాలమ్మ స్థానాధిపతి అమ్మవారి దర్శనం చేసుకొని, అలాగే బృందావనంలో వేంచేపు చేసి ఉన్న గురువుల వారిని దర్శించుకొని, ఎదురుగా ఉండే ప్రసన్న ఆంజనేయ స్వామి వారిని కూడా దర్శనం చేసుకొని ఆనందంగా తిరిగి వస్తూ ఉంటారు. మంత్రాలయం సమీపంలో దర్శించవలసిన ఇతర దివ్యక్షేత్రాలు ఏవి? రెండు దివ్యమైన క్షేత్రాలు ఉన్నాయి. ఒకటి భిక్షాలయం, ఎక్కడైతే గురువు రాఘవేంద్రుల వారు సజీవులై ఉన్న కాలంలో భిక్షాటన చేస్తూ విద్యార్థులకు పరిమళ రూపకంగా ఆ శాస్త్ర పంక్తులను బోధిస్తూ విశేషమైనటువంటి అర్చనలతో పరంధాముడైన ఆ మూలరాముల వారిని సేవించుకుంటూ శాలగ్రామ రూపంలో స్వామిని దర్శనం చేసినటువంటి దివ్యక్షేత్రం భిక్షాలయం. తుంగభద్ర నదిలోనే అన్నట్లుగా ఈ క్షేత్రం వెలసి ఉంటుంది. వందలాది వేలాది నాగములు అక్కడ స్వేచ్ఛగా సంచారం చేస్తూ ఉంటాయి. ఏ భక్తులను కరచిన కాటు వేసిన దాఖలాలు లేవు, లేవు, లేవు. సంతానం కావాలి అనేటటువంటి వారు, సంతానానికి యోగ్యమైనటువంటి స్థితి కావాలి అని కోరేటటువంటి వారు మంత్రాలయానికి వెళ్ళడంతో పాటుగా మంత్రాలయానికి కొద్ది కిలోమీటర్ల దూరంలోనే ఉన్న రాఘవేంద్రుల వారు స్వయంగా విజయం చేసి విహరించి నడిచి నడిచిన నడయాడిన నేల తుంగభద్ర నదీ తీరంలో ఉన్న క్షేత్రం భిక్షాలయం తప్పక దర్శించవలసిన అపురూపమైన క్షేత్రం. అలాగే రెండవ క్షేత్రం పంచముఖి. సహజంగా ఏర్పడిన శిలలతో అద్భుతమైనటువంటి లోకాలను మనకు స్ఫురింపజేసే విధంగా ఆ శిలలన్నీ ఏ దేవతామూర్తులో ఏ లోకాల రూపాలో అన్నట్లుగా ఉండేటటువంటి సహజ శిలలతో కూడుకున్న కొండలలో మంత్రాలయానికి అతి సమీపంలో ఉన్న పంచముఖ ఆంజనేయ దివ్యక్షేత్రం స్వామివారు అక్కడే తపస్సు చేశారు అని స్థల పురాణం. వందే వానర నారసింహ ఖగ అంటే గరుత్మంతుడు, క్రోఢ వరాహము, అశ్వము గుర్రము. పంచముఖ ఆంజనేయ స్వామి వారి దర్శనం ఆ క్షేత్రంలో మనం చేసుకోవచ్చు. రాఘవేంద్రుల వారిని స్మరించుకోవలసిన సందర్భంగా దివ్యక్షేత్రాన్ని కూడా స్మరించుకుందాం. స్వామి అనుగ్రహంతో మళ్ళీ రేపు కలుసుకుందాం. శుభమస్తు. శ్రీరామ జయం.